2025వ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ మిమ్మల్ని వెంటాడుతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తిని నమ్మి ఆమెను అడ్డుకోండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ అయితే అల్లకల్లోలం సృష్టించే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీని అడ్డుకునే శక్తి కూడా మీ ఇంట్లోనే ఉంది. మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తిని ఉపయోగించుకున్నట్లయితే మీరు ఈ స్త్రీ నుండి వచ్చేటువంటి ప్రమాదాలు లేదా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఖచ్చితంగా బయటపడతారు. అయితే మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి ఏదైతే ఉందో దాన్ని గుర్తించడం ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి బాగానే కలిసొస్తుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులు ఏర్పాటు చేసుకునేటువంటి పొత్తులు కానీ పార్ట్నర్షిప్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో బాగా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యాపార ప్రారంభాలు కానీ లేకపోతే నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకునే స్వభావం అయితే ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా అందరూ తన వారుగా భావిస్తారు. అయితే ఈ రాశివారు ఇతరులను చాలా ఎక్కువగా నమ్ముతారు. ఒక్కసారి నమ్మకం కోల్పోతే మాత్రం ఇక మరలా వారితో తిరిగి మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. అలానే వృశ్చిక రాశివారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. వీరికి నచ్చనటువంటి పని ఎన్ని కోట్లు ఇచ్చి చేయమన్నా కూడా అస్సలు చెయ్యరు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జీవితంలో వీరు నమ్ముకున్నటువంటి కొన్ని సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం నిరంతరం కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరిని మోసం చేసి లేకపోతే నమ్మక ద్రోహం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం అస్సలు విడిచిపెట్టరు. ఈ రాశి యొక్క చిహ్నం తేలుగా చెప్పుకుంటాం. అంటే వీరిలో పగ తీర్చుకునే తత్వం కూడా అధికంగానే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగవలసి ఉంటుంది. విద్యార్థుల ముందు కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. అందులో సరైన దాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలా ఎంపిక చేసుకునే క్రమంలో తల్లిదండ్రుల దగ్గర నుండి కానీ లేదా గురువుల దగ్గర నుండి కానీ సలహాలు తీసుకోవడం మంచిది.
విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కలిసి రావడంతో పాటుగా మీరు కోరుకున్న కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రవేశం లభించడం, అలానే కోరుకున్న ప్రదేశాల్లో విద్యాభ్యాసం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఈ సమయం నుండి కొంచెం ఉపశమనం అయితే లభించబోతుంది. ఆర్థిక పరంగా గత కొంతకాలం నుండి ఏర్పడుతున్నటువంటి అనుకోని ఖర్చులు కానీ లేదా వ్యర్థ ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నియంత్రించుకుంటూ ముందుకు వెళ్తారు. ప్రణాళికలు వేసుకుంటారు. అలానే మీకు తెలియకుండానే కొన్ని సందర్భాల్లో పొదుపుకు సంబంధించిన ప్రయత్నాలు కూడా ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ఎలాంటి సమస్యలు ఉండవు. కానీ వృత్తిపరంగా కానీ కుటుంబ పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మానసికంగా వాటిని మనసులో పెట్టుకుని అవి శరీరంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు టెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా ధ్యానం, వ్యాయామం చేసుకోవడం మంచిది. అలానే కుటుంబ పరమైన విషయాల గురించి ఎక్కువగా మీరు టెన్షన్ పడవద్దు. ఈ రాశికి సంబంధించిన వారి ఉద్యోగ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. ఉద్యోగాలు మార్పుకు చేసేటువంటి ప్రయత్నాల్లో మీరు అనుకున్న విధంగా కాకుండా వేరే ప్రదేశాల్లో ఉద్యోగాలు రావడం ఇటువంటి సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశమే కనిపిస్తుంది. అలానే ఉద్యోగ విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కానీ పై స్థాయి అధికారులతో మనస్పర్ధలు కూడా ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కొంతమంది స్త్రీల వల్ల కూడా ఉద్యోగ విషయంలో మీకు ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా మాత్రం బయట వ్యక్తులను అస్సలు ఇంట్లో విషయాల్లో జోక్యం చేసుకోనివ్వకండి. ఇతర స్త్రీలు ఇంటి వ్యవహారాల్లో కలగజేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితంలో విడాకుల వరకు వెళ్ళిపోయిన వారు కూడా తమ నిర్ణయాలు విరమించుకొని మరలా కలిసి జీవించడానికి ప్రయత్నిస్తారు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే సంతాన పరంగా తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబంలో శుభకార్యాలు తలపెడతారు.
అలానే వృశ్చిక రాశి వారి ఇంట్లో శక్తి అయితే దాగుందని చెప్పుకున్నాం కదండి. ఇది ఎవరో కాదు, మీ ఇంటి యొక్క ఇలవేల్పు కానీ లేదా దుర్గామాత అంటే అమ్మవారి యొక్క శక్తి మీ ఇంట్లో దాగి ఉంది. అమ్మవారు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నిటినీ తట్టుకొని నిలబడగల ధైర్యం అయితే మీకు ఉంటుంది. కొంతమందికి ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ప్రశాంతత అనేది ఉండదు. కొంతమందికి ఎన్ని కష్టాలున్నా వాటన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళగలం అనే ధైర్యం ఉంటుంది. ఇలా అమ్మవారు ఎక్కడైతే ఉంటుందో మనకు అలా ప్రశాంతత ఉంటుంది. అలానే అమ్మవారు ఉన్న చోట ఇంట్లో తరచూ శుభకార్యాలు కానీ శుభవార్తలు కానీ ఎక్కువగా వింటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం కారణంగా మీరు కొంచెం జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే స్త్రీ సంబంధిత సమస్యల నుండి చాలా వరకు కూడా బయటపడతారు. ఖచ్చితంగా ఈ సమయంలో మీరు దాన ధర్మాలు అయితే చేయవలసి ఉంటుంది. బయట గుడుల్లో కానీ లేకపోతే ఇంటికి ఎవరైనా దానం కొరకు వచ్చినట్లయితే లేదు అనకుండా దానం చేసినట్లయితే అద్భుతంగా మీరు యొక్క అదృష్టాన్ని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా చాలా తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి అవకాశాల విషయంలో చిన్న చిన్న అవకాశాలు అయితే వస్తాయి. వాటిని మీరు వదులుకున్నట్లయితే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కొన్ని విషయాల్లో మీరు కొంతమంది నమ్మి మోసపోవడం జరుగుతుంది. అయితే పెద్దగా నష్టాలు ఉండవు, కానీ మీకు ఒక గుణపాఠం లాంటిదిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో ఇటువంటి విషయాల పట్ల జాగ్రత్త పడడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో కొన్ని శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. విడిపోయినటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వారిని తిరిగి మళ్ళా కలవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.